నెల్లూరు సిటీ నియోజకవర్గం ఐదో డివిజన్ వైకుంఠపురం తదితర ప్రాంతాల్లో మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ జనసేన నాయకులు పూలమాలలతో హారతులతో ఆమెకు స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలను పంపిణీ చేస్తూ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి విపిఆర్ నారాయణను గెలిపించాలని కోరారు.
సైకిల్ కా నిశాన్ ऊपर लगा है ఏ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నారమ్మా. అది కూడాను ఏం చెప్పారు? పదహారేళ్ళ మీకు ఓటుందా? అక్క మీ ఆశీర్వాదం ఉండాలి, మన సార్ని మనం గెలిపించుకోవాలి.
ఈ అమ్మాయి మేడం.
అక్క రెండు అమ్మా, ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్.
తెలుగుదేశం పార్టీకి అమ్మ సైకిల్ గుర్తుకి.
రెండు అమ్మ తెలుగుదేశం సైకిల్ గుర్తుకోటే.
నెల్లూరు సిటీ నియోజకవర్గం ఐదో డివిజన్ వైకుంఠపురం తదితర ప్రాంతాల్లో మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ జనసేన నాయకులు పూలమాలలతో హారతులతో ఆమెకు స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలను పంపిణీ చేస్తూ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి విపిఆర్ నారాయణను గెలిపించాలని కోరారు.
జూలై ఒకటి తప్పకుండా ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఎమ్మెల్యేగా నారాయణ గారికి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండు ఓట్లు తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించండి. తర్వాత మనకి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమవుతారా పెద్ద అయితే నారాయణ సార్కు టీచర్. ఈరోజు ఐదవ డివిజన్ నూట ముప్పైవ బూతు వైకుంఠపురం ఎస్టీ కాలనీలో ఇంటి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించమని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ ముందుకు వెళ్ళటం జరుగుతుంది. స్పందన చాలా అనూహ్యంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు మేము తప్పకుండా మా పార్టీని మేము గెలిపించుకుంటాం, మా నారాయణ సార్ని మేము గెలిపించుకుంటాం, మీకోసం కాదు తల్లి మా కోసం మేము గెలిపించుకుంటాము. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో పెన్షన్లు పెంపుదల కానివ్వండి, తర్వాత అభివృద్ధి మహిళల యొక్క ప్రత్యేకించి మహిళలని గౌరవించే విధంగా ఆయన తీసుకున్న నిర్ణయాలు కానివ్వండి, తర్వాత నారాయణ గారు అభివృద్ధి ఇంకా కొంత పాటు మిగిలిపోయి ఏదైతే మూడు వాగ్దానాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించి ఇవ్వటము అనేది తన యొక్క కళ అని చెప్పి చెప్తున్నారు. అదే రకంగా దోమలు లేని నగరాన్ని అందిస్తాము అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ప్రతి ఇంటికి మంచి నీళ్లు వచ్చే విధంగా సంగం బ్యారేజ్ నుంచి కుళాయిలు, మంచినీటి కుళాయిలు కనెక్షన్స్ ఇప్పించి చేస్తామని చెప్పే ఇటువంటి వాటన్నిటినీ కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకున్నారు. వాళ్ళన్నీ అన్ని మనసులో పెట్టుకున్నారు. ఈ రకమైన సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి, తర్వాత నెల్లూరుకి అభివృద్ధి జరుగుతుంది, అదే రకంగా యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు కనుక విజన్ ఉన్న నాయకులు కనుక వస్తే మనకి కొత్త కొత్త కంపెనీలు వస్తాయి, ఫ్యాక్టరీస్ వస్తాయి, తద్వారా యువతకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ప్రస్తుతం ఈ ఐదు సంవత్సరాల నుంచి అటు ఇటు ఎటువంటి వైపు నుంచి ఎటువంటి అభివృద్ధి లేకుండా, ఎటువంటి సంక్షేమాలు ఇది లేకుండా అట్లాగే ఆగిపోయాము అన్నది వాళ్ళు చాలా క్లియర్ గా తెలుసుకున్నారు. ఒక్క ఛాన్స్ అంటే ఏమి రకమైన అభివృద్ధి చేశారు అనేది వాళ్ళకి తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకి కొత్తగా జరిగింది అయితే ఏమీ లేదు. కాకపోతే ఏదో జరుగుతుంది, ఇంకా అభివృద్ధి ఒక ఛాన్స్ ఇస్తే ఇంకా ఏమన్నా చేస్తారేమో తెలియదు కదా. ఇప్పుడు వీళ్ళు బాగానే చేశారు, నారాయణ గారు చేయటంలో కానీ ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా అనేది వాళ్ళ మనసులో ఎటువంటి శంక లేదు. కానీ ఇంకొక ఛాన్స్ ఇస్తే ఇంకా ఏమన్నా బాగా జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో ఓటు వేశాము. కానీ అలాంటిది ఏమీ లేదని మైండ్ చాలా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఖచ్చితంగా మన నారాయణ సారే రావాలి, మన నెల్లూరుకి యొక్క అభివృద్ధి కొనసాగాలి, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే రావాలి. సెంట్రల్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ నిధులు, అదేవిధంగా మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎమ్మెల్యేగా నారాయణ గారు నిధులు తీసుకొని వచ్చి మన నెల్లూరుని అభివృద్ధి చేస్తారు అన్న నమ్మకంతో మేము ఖచ్చితంగా తెలుగుదేశానికి ఓటేస్తామని ప్రతి ఒక్కళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు. వారి యొక్క నమ్మకానికి, వారి యొక్క ఆశీస్సులకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. తర్వాత ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో, ఏమేమి చేస్తాము అని చెప్తున్నారో వాటిని ప్రతి ఒక్కరికి చేర్చడానికి వాళ్ళ యొక్క సాయ శక్తుల కృషి చేస్తున్న వాళ్ళ శ్రమకి మా కార్యకర్తలు అందరికీ, బిఎల్ఏలు కానివ్వండి, మహిళా టీం కానివ్వండి, ఎన్ టీం కానివ్వండి, యూత్ టీం కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వకమైన అభినందనలు. అదే రకంగా మనకి నేను నగరవాసులందరికీ నా విన్నపం అండి, రేపు మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తమ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం సైకిల్ గుర్తుకి ఓటు వేసి గెలిపించండి.